ఫ్రెండ్స్ నమస్తే అండి. చూడండి, మా మిద్దె పైన నుంచి అయితే నేను చూపిస్తున్నాను. వర్షం పడి బట్టలు అయితే అందరు మిద్దె పైన అయితే ఇలా పెట్టేస్తున్నారు. ఎండ అయితే చూడండి, సూర్యుడు అయితే ఎలా వస్తున్నాడో. ఇక్కడ వచ్చేసి చూడండి, మా అమ్మ వాళ్ళ మిద్దె పైన, మా మిద్దె పైన అంత బట్టలు ఎండు చేపలు కదా ఎండేసినట్టు ఎండేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి తాటి చెట్లు. ఈ తాటి చెట్లు కాడ ఇక్కడ వచ్చేసి పిచ్చుక గూడి కట్టుకొని ఉంది చూడండి, ఎంత బాగున్నాయి కదా పిచ్చుక గూళ్ళు. తాటి చెట్లు మా ఇంటి వెనకాల ఇలా అయితే వ్యూ ఉంది. అరటి తోట మొత్తము ఇది మా ఇంటి వెనకాల మిద్దె పై నుంచి అయితే షూట్ చేస్తున్నాను. ఇది సంపంగి తోట. సంపంగి తోట చూడండి. ఇంతకుముందు వీడియోలో అయితే ఈ టెంకాయ చెట్లు వ్యూ అయితే చూపించాను కదా. ఆ టెంకాయ చెట్ల కాడ మేము పూల తోట అయితే వేస్తున్నాము. ఇలా చూస్తే ఇక్కడ రాముల స్వామి టెంపుల్ ఇప్పుడే కడుతూ ఉన్నారు, ఇంకా పూర్తిగా కాలేదు. అక్కడ చూసినట్లయితే బస్సులు లారీలు వెళ్తూ ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చి బీర తీగ వేస్తున్నారు. అక్కడ కనిపించేది ఎల్లాలమ్మ గుడి అన్నమాట. ఎల్లాలమ్మ గుడి చూడండి, అందరూ బట్టలు ఆరేస్తున్నారు. ఇది మా జాజి చెట్టు. లారీలు చూస్తున్నారా ఎట్లా పోతున్నాయో. అటు సైడ్ రోడ్డు. ఇది మా జాజి చెట్టు. కింద నుంచి పైకైతే ఇలా ఉంది. సందులో వేశాను. జాజి పూలు చూడండి, వర్షానికి ఎక్కువ లేదు, ఇలా అయితే ఉన్నాయి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి వ్యూ బాగుంది కదా, కాకులు అయితే వెళ్తూ ఉన్నాయి.